హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మిని మంగళ స్నానాలు చేయటం కోసం తీసుకువచ్చి అక్కడ కూర్చోబెడితే రామలక్ష్మి చాలా డల్గా కనిపిస్తూ ఉంటుంది. రామలక్ష్మి డల్గా ఉంటే ఆద్య అందరూ బాధపడుతూ ఉంటారు. తనకి కూడా చాలా బాధగా చూస్తూ ఉంటుంది. రామలక్ష్మి చాలా బాధపడుతూ శౌర్యని గుర్తు తెచ్చుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. అయినా సరే ఇక అక్కడ కూర్చోబెట్టగానే రామ కొంచెం నవ్వుతూ ఉండు అని అంటూ ఆద్య చెప్తుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. కానీ రామకి అక్కడ ఒక్కతే ఉన్నట్టుగా చూస్తూ ఉంటుంది. సడన్గా తనకి శౌర్య కనిపిస్తాడు. శౌర్య కనిపించగానే పువ్వులు తీసుకొని ఇలా విసిరి కొడితే శౌర్య అలా అక్కడి నుంచి మాయమై మళ్ళీ అటువైపు కనిపిస్తాడు. రామలక్ష్మి లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతే శౌర్య తనని ఎక్కడ పోతే అక్కడ అడ్డుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి మళ్ళీ అటు నుంచి లేచి అటు పక్కకి వెళ్తే రామలక్ష్మిని ఏడిపిస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ సాంగ్ ప్లే చేస్తారు వాళ్ళిద్దరికి. ఇంకా చాలా హ్యాపీగా రామాని చూసుకుంటూ శౌర్య చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉంటాడు. ఆ రామలక్ష్మి మాత్రం అటు పక్కన ఇటు పక్కన పరుగులు తీస్తూ ఉంటుంది. వెళ్ళి పరిగెడుతూ పద్మకి తగులుతుంది. ఇక పద్మ కింద పడిపోతుంది. రామలక్ష్మి అలా చూస్తూ ఉండగానే పద్మ మళ్ళీ ఇలా లేచి నిలబడుతుంది. ఆ ప్లేస్లో శౌర్య కనిపిస్తాడు. మళ్ళీ తనకి ఏంటే ఏమైంది అని అంటూ ఉన్నా సరే శౌర్యలాగా ఊహించుకుంటూ ఉంటుంది. శౌర్య నవ్వుతూ ఉంటాడు. ఆ తర్వాత రామలక్ష్మి అక్కడి నుంచి కూడా పారిపోతుంది. అటు పక్కన వెళ్ళి పార్వతి దగ్గరికి వెళ్తే పార్వతి కూడా శౌర్యలాగా కనిపిస్తే, ఆ తర్వాత మళ్ళీ ఇటు పక్కన వెళ్తే ఎక్కడికి వెళ్ళినా శౌర్య తనకి కనిపిస్తూ ఉంటాడు. ఇక రోజ్ ఫ్లవర్స్ పట్టుకుని జానకి, ఆద్య అందరూ, పార్వతి, పద్మ, శౌర్య అందరూ కూడా తనని అలా ఆట పట్టించినట్టుగా అలా చేస్తూ ఉంటే తను మాత్రం ఏడుస్తూ అక్కడి నుంచి పరిగెడుతూ ఉంటుంది రామలక్ష్మి. అలా ఎక్కడ చూసినా శౌర్య కనిపిస్తాడు. ఇక చాలా కోపంగా చిరాకు పడుతూ వచ్చి అక్కడ కూర్చుంటుంది. అందరూ మంగళ స్నానాలు చేయించాలి కదా, ఇంకా ఫస్ట్ దిష్టి తీయాలి అని సుందరమ్మ చెప్తుంది. ఇక పార్వతి అక్కడికి వచ్చేసి ఎర్ర నీళ్లు తీసుకువచ్చి అక్కడ పెడుతుంది దిష్టి తీయటాని కోసం. అప్పుడే ఆద్య రామ పక్కన వచ్చి నిలబడుతుంది. రామలక్ష్మి అక్కడ ఎర్ర నీళ్లు పెట్టిన ఆ గిన్నెని కింద పడేస్తుంది. ఆద్య అంటుంది, ఏంటి రామ ఎందుకు అలా చేస్తున్నావు అంటే, ఈ పెళ్లిని ఆపేయటానికి ఏ ఆలోచన ఏ ఛాన్స్ కుదరట్లేదు కదా, అందుకనే కోపంతో ఆ ఎర్ర నీళ్ళు పడేశాను. కనీసం ఇలాగైనా ఇది బాలేదు అపశకునమని ఏదో ఒకటి చెప్పి ఆపేస్తారేమో అని రామ అంటే ఆద్య అంటుంది, నువ్వు ఇప్పుడు ఏం చేసినా అది కుదరదు, నువ్వు అనవసరంగా ఎందుకు ఇలా చేస్తున్నావు రామ అని అంటూ ఆద్య అంటుంది. ఇక అప్పుడే రామ అంటుంది, పిన్ని ఎర్ర నీళ్ళు పడిపోయాయి అని అనేసరికి ఇక అప్పుడు ఓ అవునా, అయితే మళ్ళీ తెస్తానులే అని పార్వతి అంటే, ఏంటి మళ్ళీ తెస్తుందా అని రామ సీరియస్గా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక జానకి గమనిస్తూ ఉంటుంది రామ బాధపడుతూ ఉండటం. అప్పుడు సుందరమ్మ ఇలా అంటుంది, జానకి సంతోషంగా ఉండండి, నవ్వుతూ ఉండండి, ఎందుకు ఇలా ఉన్నారు అని సుందరమ్మ అంటుంది. అలా మంగళ స్నానాలు చేయిస్తూ లక్ష్మికి అలా మంగళ స్నానాలు చేయిస్తూ ఉంటే ఇంకా తను మాత్రం ఏడుస్తూ కూర్చుంటుంది.
రామలక్ష్మి.
ఇక్కడ శౌర్యకి కూడా మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటే శౌర్య చాలా కంగారుగా ఉంటాడు. ఎందుకంటే ఏం చేస్తారు అని చెప్పేసి ఆ శౌర్య రామలక్ష్మి ఏం చేస్తుందో, పెళ్ళి ఎలా ఆపుతుందో అని చాలా కంగారుగా ఉంటాడు. మంగళ స్నానాలు చేపిస్తూ ఉన్నా తను కూడా సంతోషంగా ఉండడు. ఇక్కడ రామ కూడా అస్సలు సంతోషంగా ఉండదు. ఆ రకంగా మంగళ స్నానాలు రామలక్ష్మికి చేపించటం అయిపోయిన తర్వాత సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, సరే సరే ఇప్పుడు మంగళ స్నానాలు చేయించటం అయిపోయింది కదా, రామలక్ష్మి మంచినీళ్ళతో స్నానం చేసుకొని వచ్చేసి మీరంతా పదండే అనేసి సుందరమ్మ అక్కడి నుంచి అందరినీ తీసుకొని వెళ్ళిపోతుంది. రామలక్ష్మి అలా చూస్తూ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏం చేద్దామన్నా అన్ని పనులు అయిపోతూనే ఉన్నాయి కదా పెళ్లి పనులు అనేసి చాలా చిరాకు పడుతూ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. సుందరమ్మ వెళ్ళి అక్కడ చైర్లో వెనకాల కూర్చొని ఉంటుంది. అక్కడే బిట్టు ఉంటాడు. బిట్టు ఇలా అంటాడు, నానమ్మ నాకు బోర్ కొడుతుంది నానమ్మ, ఒక పాట పాడవా అంటే సరే అని చెప్పేసి సుందరమ్మ పాట పాడుతూ ఉంటుంది. సుందరమ్మ పాట పాడుతూ ఉంటే సడన్గా బిట్టు అక్కడే డాన్స్ వేస్తూ సుందరమ్మ చుట్టే తిరుగుతూ ఉంటాడు. రామలక్ష్మి ఏమో అక్కడ కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా ఎక్కడ వాళ్ళంతా అక్కడ ఉంటారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఇక రామలక్ష్మి తన దగ్గర ఉన్న ఆ చెంబుతో స్నానం చేయాలి కదా, ఆ చెంబు తీసుకుంటుంది. నీళ్ళలో ఉన్న చెంబు తీసుకుని ఆ చెంబుని కోపంతో గట్టిగా విసిరి వెనకాల పడేస్తుంది. అలా పడవేసేసరికి ఇంకా ఆ చెంబు కాస్త వెళ్ళిపోయి సుందరమ్మ తలకి తగులుతుంది. తగిలి కింద పడిపోతుంది. సుందరమ్మ స్పృహ కోల్పోతుంది. బిట్టు అది చూసి షాక్ అయిపోతాడు. నానమ్మ నానమ్మ అని గట్టిగా అరుస్తాడు. సుందరమ్మ కూడా గట్టిగా అరిచి పడిపోవడంతో రామలక్ష్మి లేచి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. బిట్టు అక్కడ నిలబడి ఉంటే సుందరమ్మ పడిపోయి ఉంటే అది చూసి, రే ఏంట్రా బిట్టు, నానమ్మ ఎందుకు వచ్చింది, ఏమైంది పడిపోయింది అంటే ఏమో తెలియదు, నానమ్మ పడిపోయింది ఉన్నట్టుండి ఇప్పటిదాకా బాగానే పాట పాడిందా, సడన్గా పడిపోయింది, ఏమైందో తెలియట్లేదు అని అంటూ బిట్టు చెప్పగానే అప్పుడు రామలక్ష్మి అలా చూస్తూ, ఏయ్ నిజం చెప్పరా ఏమైందో అంటే అలా చెంబు అక్కడి నుంచి ఎగురుకుంటూ వచ్చింది, నానమ్మ తల మీద టింగుమని పడిపోయింది, నానమ్మ ఒక్కసారిగా కింద పడిపోయింది, ఏమైందో ఉలుకు లేదు పలుకు లేదు అంటే అప్పుడు నానమ్మ నానమ్మ లే నానమ్మ అని రామలక్ష్మి అరుస్తూ లేపుతూ ఉంటుంది. అయినా సరే లేవకుండా అలా పడిపోయి ఉండటంతో ఏయ్ నానమ్మకి ఏమైందిరా పలకట్లేదేంట్రా అంటే జరాగు నేను చూస్తాను నాగు, నువ్వు పక్కకు తప్పుకో అని బిట్టు అనేసి సుందరమ్మ చెయ్యి పట్టుకొని నాడి పట్టుకొని చూస్తాడు. చూసి బిట్టు ఇలా అంటాడు, నానమ్మ పోయింది, she no more అని అంటాడు బిట్టు. అలా కళ్ళకద్దాలు పెట్టుకొని స్టైల్గా చెప్తే ఏమంటున్నావురా అంటే నానమ్మ లేదు చచ్చిపోయింది అని అంటాడు. డాక్టర్స్ ఇలాగే చెప్తారు కదా, నేను అలా చెప్తే నీకు అర్థం కావట్లేదా, చచ్చిపోయిందామే అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి ఏడుస్తూ, ఏ నానమ్మ చచ్చిపోయింది అంటావేంట్రా అంటే అవును నానమ్మ చచ్చిపోయింది, ఇక నీ పెళ్ళి ఆగిపోయినట్టే అని అనేసరికి అప్పటిదాకా ఏడుస్తున్న రామలక్ష్మి పెళ్ళి ఆగిపోయింది ఇక నువ్వేడవాలి అని అన్న మాటకి ఒక్కసారిగా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి నా పెళ్ళి ఆగిపోయింది కదా అని నవ్వుతూ ఉంటుంది. బిట్టు అంటాడు, అదేంటి నీ పెళ్ళి ఆగిపోతే నువ్వు ఏడవాలి కదా, ఎందుకు నవ్వుతున్నావు అని బిట్టు అంటాడు. అలా అనేసరికి రేయ్ నిజంగానా నానమ్మ ఇప్పుడు చచ్చిపోయింది కదా, నా పెళ్ళి ఆగిపోతుంది కదా అంటే ఒసై పిచ్చిమొహం, నువ్వు పెళ్ళి ఆగిపోతే నువ్వెందుకు నవ్వుతున్నావు, ఏడవాలి కదా అంటే గుడ్ న్యూస్ చెప్తే ఎవరైనా నవ్వుతారు ఏడుస్తారా అనేసి రామలక్ష్మి అక్కడి నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. అమ్మ అమ్మ అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. జానకి దగ్గరికి వెళ్ళి అమ్మ నానమ్మ నానమ్మ లేదమ్మా అంటే ఎక్కడికి పోయింది అని ఏంటో అడుగుతుంది. అలా అడిగితే ఎక్కడికంటావేంటి, పైకి పోయింది, చచ్చిపోయింది నానమ్మ అని అంటూ జానకితో చెప్తే జానకి షాక్ అయిపోతుంది. మళ్ళీ రామలక్ష్మి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. పద్మ కనిపిస్తుంది. పద్మ దగ్గరికి వెళ్ళి అత్తయ్య నానమ్మ లేదు, నానమ్మ లేదు అని అంటూ అనేసరికి ఏంటే ఎక్కడికి పోయింది, రమ్మని చెప్పిందా నన్ను అని అంటూ పద్మ అంటే లేదు తను చచ్చిపోయింది, పైకి పోయింది అని అంటే ఒక్కసారిగా అమ్మ అని చెప్పి పద్మ ఏడుస్తూ బయటికి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. పార్వతి దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి పిన్ని నానమ్మ చచ్చిపోయింది అంటే పార్వతి కూడా షాక్ అయిపోతుంది. రఘురామ్ ఏదో రాసుకుంటూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఆద్య కనిపిస్తుంది. ఆద్య దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి ఇలా చెప్తుంది, ఆద్య నానమ్మ లేదు పోయింది అని అంటే ఏం చేసావు, ఏం ప్లాన్ చేసావు పెళ్ళి ఆపటానికి అని ఆద్య అంటే నేను ఆపటం కాదు, ఆ దేవుడే చూడు నచ్చలేదని చెప్పి ఇది జరగకూడదని చెప్పి దేవుడే ప్లాన్ని చేసేశాడు, పెళ్ళి ఆగిపోయేలా చేశాడు. నానమ్మ చచ్చిపోయింది అంటే అలా ఎలా చచ్చిపోతుంది అంటే నేను కోపంతో చెంబు విసిరానా, ఆ చెంబు వచ్చి తగిలింది అందుకే నానమ్మ పోయింది అంటే అందుకే పెళ్ళి ఆగింది అంటే పెళ్ళి ఆగిందంటావు, చెంబు విసిరినా అంటావు, అసలు ఏం చెప్తున్నావు రామా అంటే నీకు అర్థం కాదులే అని పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది రామలక్ష్మి. రఘురామ్ దగ్గరికి వెళ్తుంది. నాన్న నానమ్మ పోయింది అని అంటే ఎక్కడికి పోయింది అని అంటే అక్కడ బయట అంటే నన్ను రమ్మందా అని ఏంటో రఘురామ్ అంటే లేదు నాన్న నానమ్మ చచ్చిపోయింది అంటే ఒక్కసారిగా రఘురామ్ కూడా లేచి షాక్ అయిపోతాడు. ఏంటి రామా నువ్వు చెప్పేది అంటే అవును నాన్న నానమ్మ చచ్చిపోయింది అని అనేసరికి ఒక్కసారిగా అందరూ బయటికి పరిగెత్తుకుని బయటికి వచ్చేస్తారు. అలా వచ్చి చూసేసరికి సుందరమ్మ అక్కడ పడిపోయి ఉంటుంది. బిట్టు స్టైల్గా ఆలోచించుకుంటూ నిలబడి ఉంటాడు. అప్పుడే అందరూ అక్కడికి వచ్చి ఏడుస్తూ ఉంటారు. అమ్మ లేమ్మా లేవమ్మా అని అంటూ పద్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక పార్వతి అందరూ లేపుతూ ఉంటారు. అయినా సరే సుందరమ్మకి మెలవరాదు. రామలక్ష్మి అలా చూస్తూ ఉంటుంది. రఘురామ్ కూడా అమ్మ లేమ్మా అని అందరూ అలా అంటూ ఉంటారు. అయినా సరే సుందరమ్మ లేవదు. ఇంకా రామలక్ష్మి చచ్చిపోయిందనేసి అలా చెప్తూ ఉంటే శ్రీను వచ్చి అలా చాటుగా అక్కడ పైన నిలబడి పక్క నుంచి చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆద్య ఆగండి, ఎవరు చచ్చిపోయిందని చెప్పారు అని అంటూ అడిగేసరికి అదిగో బిట్టు బిట్టు చెప్పాడు అని రామలక్ష్మి అంటుంది. బిట్టు నువ్వు చెప్పా నేను చెప్పాను అని అంటూ బిట్టు అంటాడు. నీకెలా తెలుసురా చనిపోయిందని అంటే నాడి పట్టుకొని చూశాను నేను, నాయనమ్మ చచ్చిపోయింది అని అంటూ చెప్తాడు బిట్టు. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఉంటారు. పద్మ ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఓ అమ్మ లేవే, రామలక్ష్మికి పెళ్ళికి నేను మంచి చీర కట్టుకోవాలని గొడవపడి మరి ఆ చీర కొన్నావు కదే, ఇప్పుడు ఆ చీర ఎవరు కట్టుకుంటారే, లేవే అమ్మ లేవే అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య అమ్మ చచ్చిపోయింది అన్నయ్య, అమ్మ చచ్చిపోయింది, రామలక్ష్మి పెళ్ళి చూడాలని ఎన్నో ఆశలతో ఉంది, అలాంటి అమ్మ చచ్చిపోయింది అనేసి ఏడుస్తూ ఉంటుంది.
అమ్మ పొద్దున్నే కదే నా చేత టీ తాగావు, అందులో షుగర్ కూడా తక్కువైంది అన్నావు. రోజు నాతో ఎవరు మాట్లాడతారే, నాతో ఎవరు కబురు చెప్తారే, నువ్వు అప్పుడే చచ్చిపోయావే అని పద్మ ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలు వింటూ అందరూ బాధపడుతూ ఉంటే ఆతికి డౌట్ వస్తుంది. ఇక వెంటనే ఒక్కసారి ఆగండి అత్తయ్య అనేసి పక్కకు జరగండి అని అంటూ చెయ్యి నాడి తీసుకొని చేతి చూస్తుంది. ముక్కు దగ్గర చేతి పెట్టి చూస్తుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి ఆతియ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి అయ్యయ్యో మా అమ్మ చచ్చిపోయిందనేసి పద్మ ఏడుస్తూ ఉంటుంది. ఆతియ చెంబులో నీళ్లు తీసుకొచ్చేసి ఇంకా మీరు తప్పుకోండి అనేసి సుందరమ్మ మొహం మీద నీళ్లు చల్లుతుంది. శ్రీను చాటుగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుందరమ్మకి మెలకు వస్తుంది. లేచి కూర్చుంటుంది సుందరమ్మ. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు మళ్ళీ. అప్పుడు పద్మ అంటుంది, అమ్మ నువ్వు చచ్చిపోయేవే, నువ్వు మళ్ళీ లేచావు అని అంటూ ఉంటే ఏహే ఊకో నేనెందుకు చచ్చిపోతా అని సుందరమ్మ అంటుంది. అవునే నువ్వు చచ్చావా అంటే బిట్టు అంటాడు, ఇది వైద్య పరీక్షలో లేని ఇది పెద్ద మెరాకిల్ జరిగింది ఇప్పుడు అని అంటూ చెప్తాడు.
ఇది మనం ఊహించ.
ఇంకా ఆ చెంబుతో కొడితే ప్రాణం పోయింది, ఈ చెంబుతో నీళ్లు చల్లితే మళ్ళీ లేచావే నువ్వు అని బిట్టు సుందరమ్మతో అంటే నువ్వు నోరు ముయ్యరా, నేనెందుకు చచ్చిపోతానంటే ఆద్య అంటుంది, తనేం చావలేదు, చెంబు తగిలి స్పృహ కోల్పోయింది అంతే అని ఆద్య చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. రామలక్ష్మి అయ్యోచ్చా అని చెప్పి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.